మీ సంగతి పక్కన పెట్టేస్తే మాకు ఇంకొక మేధావి ఉన్నాడు, అంబటి రాంబాబు. అంబటి రాంబాబు అంతే. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు ఏంటి అనేది అనవసరం, చూడడు. ఈ వైసీపీ వాళ్ళు, పెయిడ్ బ్యాచ్, ఈ సాక్షి వాళ్ళు ఏదో చిన్న మొక్కి కట్ చేసి ఇచ్చేస్తారు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఇలా అన్నారని చెప్పేసి అని దానికి ఏకంగా నన్ను ప్రెస్ మీట్ పెట్టేసాడు. పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడతారా అని చెప్పేసి అని. అరే ఫస్ట్ నువ్వు చూడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన ఏం మాట్లాడారు అసలు, నువ్వు వీళ్ళు ఇచ్చిన వీడియోలో కట్ చేసి ఉందా పూర్తిగా ఉందని ఒకసారి చూస్తే కదా నీకు తెలిసేది. నువ్వు కూడా వచ్చి ఇక్కడ విషయం కక్కడమే, కూటమి ప్రభుత్వం ఇలా ఆలోచిస్తుందని చెప్పేసి అని అంటాడు. అరే చూడు భయ్యా, అక్కడ మాట్లాడింది ఏంటి, ఆయన క్లియర్గా చెప్పాడు కదా. అరే కార్మికుల భద్రత ముఖ్యం, సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. కొంతమంది వ్యక్తులు అలా మాట్లాడుతున్నారో, అలాంటి వదంతులు వస్తున్నా సరే సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే నువ్వు దానికి సపరేట్గా ప్రెస్ మీట్ పెడతావా? పైగా మాట్లాడుతూ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదంటావా? సహాయక చర్యలు చేపట్టలేదని మాట్లాడతావా? అక్కడ మీరు వెళ్ళి దొల్లేసారా? ఎవరు వెళ్ళారా మీరు? మీ నాయకులు ఎవరు వెళ్ళారు చెప్పు? జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళా? జగన్మోహన్ రెడ్డి మాత్రం వెళ్ళ, వెళ్ళొచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు. మరి నువ్వు వెళ్ళావా? నువ్వు వెళ్తావా అంబటి రాంబాబు వాడికి వెళ్ళావు? నువ్వు వెళ్ళలేదు కదా, తెలియదు కదా. వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివేస్తున్నావు కదా, ఏదైతే సాక్షి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివేస్తున్నావు కదా, అక్కడికి వెళ్ళకుండా ఎందుకు ఎంతకాలం అని చెప్పేసి అని మాట్లాడతారు ఇలాగా వక్రీకరించేసి. పవన్ కళ్యాణ్ గారు అనేసారు. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళకి అనవసరంగా ఆ 11 స్థానాలను వచ్చినాయి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎక్కడ ఏ సంఘటన జరిగినా ప్రభుత్వమే రుద్దేయాలి. జగన్మోహన్ రెడ్డి శాతకంతనం అనుకోలేకపోతే నిన్న మొన్నటిదాకా మీరే అధికారంలో ఉన్నారు కదా, మీ హయాంలో ఎప్పుడు జరిగింది సేఫ్టీ ఆడిట్? ఎప్పుడు జరిపించారు తెలుసా? దాని గురించి క్లారిటీ ఇవ్వగలుగుతావు నువ్వు? వాటి గురించి ప్రస్తావించరు, కానీ వక్రీకరించేయాలి, వక్రీకరించి మాట్లాడేయాలి. నేను ఉదయం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారండి, అక్కడ పరామర్శించారు, బాధిత కుటుంబాలను ఆదుకుంటామని చెప్పి చెప్పారు, నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. నేను నువ్వు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇంకేం చెప్పాలి నీకు సమాధానం? ఎవడన్నా సమాధానం చెప్తారా ఆ మాటకి? తర్వాత ఏమైనా బుర్రను పనిచేస్తుందా నీకు అసలు? అంటే ప్రతిదానికి వక్రీకరించి మాట్లాడుకుంటా పోతే ఇంకా బోలు మాటలు మాట్లాడాలి మేము కూడా. జగన్మోహన్ రెడ్డి నిన్న ఓ మీటింగ్ పెట్టుకున్నాడు లీగల్ సెల్ తోటి. మరి అక్కడ లీగల్ సెల్తో మీటింగ్ పెట్టుకునే బదులు అక్కడికి వెళ్ళొచ్చుగా. డబ్బు కరువా? డబ్బులు కరువు కాదు కదా, హెలికాప్టర్ వేసుకుని దిగిపోతాడు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా, బెంగళూరుకి వెళ్ళిపోతాడు కదా హెలికాప్టర్ మీద గట్ట.
వెళ్ళాడా? మొన్న కదా జరిగింది, మొన్న మధ్యాహ్నం కదా జరిగింది. మరి మొన్న వెళ్ళలేదు, నిన్నంతా పోలా. సరే, నేను ముఖ్యమంత్రి గారి పర్యటన ఉంది, సరే వెళ్ళలేదులే అని చెప్పేసి అని అనుకోవచ్చు. ఎలాగ ముఖం చూసి వెళ్ళాడు కాబట్టి. మరి నేను సాయంత్రం అన్నా పోవచ్చు కదా, నేను ఉదయం వద్దు, నిన్న సాయంత్రం బొత్సాకు బదులు నేను జగన్మోహన్ రెడ్డి వెళ్ళొచ్చు కదా, పోనీ నువ్వు వెళ్ళొచ్చు కదా. ఇక్కడ కూర్చొని మీడియా ముందు కూర్చొని అప్పాబాయ మాటలు ఎందుకు? అక్కడికి వెళ్తే తెలుస్తుంది కదా, అక్కడి నుంచే మాట్లాడుకొని ప్రభుత్వం ఎలాంటి సహాయక చర్యలు చేపట్టింది, బాధితులను ఆదుకుంటారా లేదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళరు. పైగా ఇక్కడ మీరు మాట్లాడేది ఏంటంటే, మాట్లాడుతూ హోమ్ మినిస్టర్ గారు అలా మాట్లాడొచ్చా, చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడొచ్చా, ఎవరేం మాట్లాడాలో కూడా మీరే మాట్లాడాలి. ఇక్కడికి వచ్చి స్క్రిప్ట్ అది కూడా మీరే చెప్పాలి. ఇక్కడ మీ నాయకులు మాత్రం పోరు. దేనికి తయారైపోతారంటే ఎవరైనా చనిపోతే శవరాజకీయాలు చేయడానికి మాత్రం వచ్చేస్తారు. ముఖ్యంగా శవరాజకీయాలు చేయడానికి. అంతా ఈ బెటాలియన్ అంతా అంతే, ఏది మాట్లాడినా శవరాజకీయాలే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా శవం కనబడితేనే బయటకు వస్తాడు, అదొక దరిద్రం మనకి. కాబట్టి అంబటి రాంబాబు గారు, మీరు అంత విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి అయితే కాదు.
కానీ వీటి మీద వీళ్ళకి సమన్వయం లేకుండా అలా చేస్తే ఫ్యాక్టరీలు వెళ్ళిపోతాయి.
ఒక్క నిమిషం ఉండండి. మీరు అంత విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తులైతే కాదు. నీకు వచ్చింది ఆ నాలుగు ముక్కలు, నువ్వు ఆ నాలుగు ముక్కలతో ముందు వెనక్కి వెనక్కి వెనకది ముందుకు వేసేసి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలను అన్నారని, లేదంటే పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలను అన్నారని దయచేసి విష ప్రచారాలు వద్దు, ఇక్కడితో కట్టిపెట్టేస్తే బాగుంటుంది. కొద్దిగా కట్టిపెట్టేసి విష ప్రచారం చేయడం మానేసి చేతనైతే అక్కడికి వెళ్ళు, నువ్వు కూడా పరామర్శించు. మీ తరపున మీ పార్టీ తరపున ఏమైనా మీరు కూడా ఏమైనా ఆదుకోవాలనుకుంటే ఆదుకోవచ్చు బ్రహ్మాండంగా. మళ్ళీ మనం మా పిల్లికి బిచ్చం పెట్టాం, అలాంటి చేయడు కదా, ఎలాంటి చేయరు కదా. ప్రజల సంగతి పక్కన పెట్టాను, సొంత పార్టీ కార్యకర్తలు చనిపోతేనే పావలా పిలవరండి, ఆదుకోరు. ప్రగాఢ సానుభూతి అంటారు, ఆ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి అంటారు, అంతే. ఆ ఒక్క ముక్కే అంటారు. పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తనో లేదంటే ఇంకోటనో ఇంకో 1 లక్ష రూపాయలు ఉంచుకోండి, లేదంటే ఒక 5 లక్షల రూపాయలు ఉంచుకోండి, లేదంటే ఒక 10 లక్షల రూపాయలు ఉంచుకోండి అని చెప్పేసి అని పార్టీ తరపు నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎప్పుడు ఎక్కడ ఎవరికి 10 రూపాయలు ఇచ్చినట్టు మేమైతే వెళ్ళా. ఇంకా కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఫండ్ రైజ్ చేసుకొని సహాయం చేశారు, వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి తప్పులతో వాళ్ళు నయం కొద్ది గొప్ప, కనీసం వాళ్ళలో వాళ్ళనన్నా ఆదుకునే ప్రయత్నం చేసుకుంటారు. మీరు అది కూడా చేయరు కదా, మీరు చెయ్యరు, చేసుకుని చేయనరు. దయచేసి ఈ విష ప్రచారాలు వద్దు. పొద్దునుంచి ఏకధాటిగా విష ప్రచారాలు చేసింది సరిపోద్ది, మళ్ళీ మీరు మొదలు పెట్టమాకండి, చాలా చండాలంగా ఉంటుంది అంబటి రాంబాబు గారు. మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి ఉపన్యాసాలు ఇస్తే చేయలే మనుషులు కాదురా వీళ్ళు.
నిజంగా వీళ్ళు మనుషులు కాదని అంటారు. మా రిక్వెస్ట్ అనుకో, ఇంకొక రకంగా ఏదైనా అనుకో, కానీ ఇంకెప్పుడు కూడా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ముందు వెనక ఆలోచించుకుంటా వాళ్ళు ఏం మాట్లాడారు, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది వినకుండా ఆలోచించకుండా ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ని చదివేమాక. ఇది రిక్వెస్ట్ అనుకో, స్క్రిప్ట్ చదివేమాక దయచేసి. మళ్ళీ మళ్ళీ చెప్పలేము, అన్నిసార్లు చెప్పాలంటే మాకు కూడా చిరాకు వస్తుంది అంబటి రాంబాబు గారు. ముఖ్యంగా మీలాంటి వ్యక్తులు ప్రతిదానికి ముందుని తయారైపోయి వచ్చేసి అంటే ఆ క్షణానికి అప్పటికప్పుడు మన విషయం కక్కేయాలనే ప్రయత్నం తప్పితే అక్కడ ఏం కనబడట్లా. మీరు చేసేది అదే కనబడుతుంది. ఇప్పటికైనా ఇలాంటి విష ప్రచారం మానేస్తారు అని చెప్పి కోరుకుంటున్నా. ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది వినకుండా ఆలోచించకుండా ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ని చదివేమాక. ఇది రిక్వెస్ట్ అనుకో, స్క్రిప్ట్ చదివేమాక దయచేసి. మళ్ళీ మళ్ళీ చెప్పలేము, అన్నిసార్లు చెప్పాలంటే మాకు కూడా చిరాకు వస్తుంది అంబటి రాంబాబు గారు. ముఖ్యంగా మీలాంటి వ్యక్తులు ప్రతిదానికి ముందుని తయారైపోయి వచ్చేసి అంటే ఆ క్షణానికి అప్పటికప్పుడు మన విషయం కక్కేయాలనే ప్రయత్నం తప్పితే అక్కడ ఏం కనబడట్లా. మీరు చేసేది అదే కనబడుతుంది. ఇప్పటికైనా ఇలాంటి విష ప్రచారం మానేస్తారు అని చెప్పి కోరుకుంటున్నా.